ద్వేషం ఎవ్వరి ఎవ్వరిమీద పెట్టుకోకూడదు దాని పరిణామాలు ఇలా ఉంటాయి శ్లోకం ఆప్తాద్ భవే మృత్యు పరద్వేషాధనక్షయ రాజగద్వేషాద్భవే నాశో బ్రహ్మద్వేషాత్ కుళక్ష ఈ లోకంలో మానవుడు ఎవ్వరిని ద్వేషించుట కూడదు తన మేలుకోరు వారిని ద్వేషిస్తే మరీ దారుణమైన మరణ విపత్తు కలుగుతుంది ఇతరుల నెవ్వరినైనా ద్వేషిస్తే తన సంపద నాశనమవుతుంది రాజును ద్వేషిస్తే అంతా నశించిపోతుంది వేద బ్రాహ్మణ విద్వాంసులను ద్వేషిస్తే తన వంశమే నాశనం అయిపోతుంది